Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు పైవాడుగా ఉందువు కానీ క్రిందవాడుగా ఉండవు. ద్వితీయోపదేశకాండం 28:14. ప్రియులారా గమనించాలి, మనం ఎప్పుడు పైవాడుగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. మనం ఆశీర్వదించబడతాం కాదు, బహుగా ఫలించి విస్తరించాలన్న దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి దేవుడే చెప్తున్నాడు, నువ్వు పైవాడుగా ఉంటావు, క్రిందవాడుగా ఉండవు. ఇది నమ్మి స్వతంత్రించుకున్న వాళ్ళకి ఖచ్చితంగా జీవితంలో నెరవేర్చబడుతుంది. హల్లెలూయా, స్తోత్రం దేవా సర్వోన్నతుడా. మరి ఈ వాగ్దానం ఎంతమంది అయితే విన్నారో ఆ వాగ్దానం విన్నవారి జీవితంలో ఖచ్చితంగా అది నెరవేర్చి పైవారుగానే ఉండాలి, ప్రతి విషయంలో పైవారుగా ఉండాలి. Thank you Jesus, thank you Lord. యేసు నామములో ఈ యొక్క వాగ్దానం ప్రతి వారు స్వతంత్రించుకున్నట్లు కృప చూపించి నడిపించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి నమ్మి అడిగినవన్నీ పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.